news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కపిలేశ్వరపురం మండలంలోని కేదార్లంక గ్రామ సమీపంలో godavari నదిలో స్నానానికి వెళ్లి 21 ఏళ్ల యువకుడు రొట్టా దుర్గా ప్రసాద్ మృత్యువాత పడిన సంఘటన శుక్రవారం విషాదాన్ని నింపింది. ఎండ వేడిమి నుంచి ఉపశమనం పొందేందుకు స్నేహితులతో కలిసి godavari లో దిగిన దుర్గా ప్రసాద్ ఇసుక గుంతలో మునిగి ప్రాణాలు కోల్పోయాడు. కొత్తపేట గ్రామం మార్కెట్ వీధికి చెందిన దుర్గా ప్రసాద్ ఆకస్మిక మరణం ఆ కుటుంబాన్ని విషాదంలో ముంచివేసింది. ఒక్కగానొక్క కొడుకును కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. godavari లో ఇసుక తవ్వకాల వల్ల ఏర్పడిన లోతైన గుంతలే ఈ ప్రమాదానికి కారణమని మృతుని బంధువులు, స్నేహితులు ఆరోపిస్తున్నారు. ప్రమాద ప్రదేశంలో హెచ్చరిక బోర్డులు లేకపోవడం వల్ల వారు తీవ్రంగా ఖండించారు. సంఘటన స్థలంలో బంధువులు నిరసనకు దిగారు. ఈ ఘటనపై స్పందించిన కేదార్లంక సర్పంచ్ వీధి వెంకటారెడ్డి మాట్లాడుతూ ఇసుక ర్యాంపుల వల్ల గుంతలు ఏర్పడి యువకుల జీవితాలను బలి తీసుకుంటున్నాయని, ఇది రెవెన్యూ మైనింగ్ శాఖల నిర్లక్ష్యం వల్లే జరిగిందని ధ్వజమెత్తారు. ప్రభుత్వం బాధ్యత వహించి మృతుని కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇష్టం వచ్చిన మిషన్తో గొయ్యిలు తవ్వేస్తుంటే ఈ తవ్వేయటం వల్ల మా కేదార్లంక వీధి వాళ్ళ విలేజ్ కూడా godavari అనేది విపరీతంగా ఒక్కోసారి వస్తుంది. మాకు 2022లో వచ్చింది. అదే godavari కానీ ఈ సంవత్సరం కానీ వస్తే మన వీధి వాళ్ళ కేదార్లంక గ్రామమే కొట్టుకుపోద్దని నేను ఏలిన వరకు తెలియజేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే కలెక్టర్ గారిని కోరుకునేది ఒకటే, ఈ ర్యాంప్ అనేది ఆగకపోతే మా కేదార్లంక వీధి వాళ్ళ గ్రామం అనేది ఉండదు, నదీ గర్భంలో కలిపిపోతుందని నేను గ్రామ సర్పంచ్గా నేను చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఇమీడియట్ మన ర్యాంప్ అనేది ప్రజలకు ఫ్రీగా ఎవరో ట్రాక్టర్ తీసుకొచ్చి జట్టును తీసుకొచ్చి అలా వేసుకుపోయేలా ఉండాలి తప్ప, ఇది కూటమి నాయకులు మెయింటైన్ చేసి దందాలు చేసి ఇక్కడ ఊరిని కొల్లగొట్టొద్దని నేను సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. ఈ విషయం కానీ ఇప్పుడు ర్యాంప్ అనేది ఆకపోతే ఇలాగే రన్నింగ్ అవుతే భవిష్యత్తు ఊరు ఉండదు. దాని గురించి నేను రేపు ప్రజలందరూ మీటింగ్ పెట్టి త్వరలోని కార్యాచరణ తెలియజేసుకుంటూ ర్యాంప్ అనేది ప్రజలు ఫ్రీగా తోలుకోవాలి తప్ప మెయింటైన్ చేసి డబ్బులు వచ్చేసే రకం ఉండకూడదని ఏలువని కోరుకుంటూ, భవిష్యత్తులో మనం చేయవలసింది ఏంటంటే ఈ మనకి లంక గ్రామాలు ఉండాలంటే ఈ ర్యాంప్ అనేది మనకి లోతెట్టి తీయటం అనేది మిషన్లతో తీయటం అనేది జరగకూడదు. ప్రజెంట్ ఇప్పుడు అలా చూస్తే తాతపూడి ర్యాంప్ కూడా మా లంకేసి వచ్చేసి మొత్తం 4 క్రైన్లు తవ్వుతున్నారు. మా లంక బాధలు తవ్వేస్తున్నారు. అలా అది ఎంత లోతు తీస్తున్నారో, మిషన్కి ఎంత లోతు అంత లోతు తీసేస్తున్నారు. అలా తీసేయటం వల్ల నదీపాతం ఎక్కువ లోతు తీయటం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో godavari వచ్చినప్పుడు మన లంక గ్రామం అనేది ఉండదు, మొత్తం కొట్టుకుపోద్దని నేను సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ వార్త చేరాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన, కుర్రోడు పోయాడు అంటే దీనికి ముఖ్య బాధ్యులు ఎవరంటే మైన్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప దీన్ని అసలు ఏం పట్టించుకోవట్లేదు. మైన్స్ డిపార్ట్మెంట్ కానీ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ. ఇవాళ నిజంగా మైన్స్ డిపార్ట్మెంట్ను రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకుంటే ఇవాళ ఆ ప్రాణం పోయి ఉండేది కాదు. ఆ ప్రాణం పోవడానికి మెయిన్ కారణం ఇలా డిపార్ట్మెంటే. ఇప్పుడు అధికారులు ఏమిటి, అధికారులు మెయిన్ అధికారుల చేతిలో ఉంటుంది. ఇప్పుడు నాయకులు ఏమంటారు, వాళ్ళకి రూపాయి సంపాదించుకుంటాం గురించి చూస్తారు. దాన్ని బ్రేక్ చేయాలంటే, ప్రజలను బాగోవాలంటే, ప్రజలను భవిష్యత్తు బాగోవాలంటే మెయిన్ అధికారులు దీనికి చర్యలు తీసుకోవాలి. చర్యలు అనేది అసలు తీసుకోవట్లేదంటే దీనికి కారణం ఏంటంటే వాళ్ళకి ముడుపులు అందేస్తున్నాయి. రెవెన్యూ శాఖకే, మైన్స్ శాఖకే వాళ్ళకి ముడుపులు అందేస్తున్న గురించి వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. నిన్న ఎవరైతే రొట్టా సత్య నాగ ప్రసాద్ అనే కుర్రాడు పోయాడు, దానికి ముఖ్య బాధ్యులు ఎవరంటే మైన్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ను. ఇలా పోయిన ప్రాణం తీసుకురావాలంటే ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకురావాలి. వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి చెప్తున్నాను. ఎందుకంటే ఈ తవ్వకాలు ఎలా జరిగితే గతంలో మాకు ఇప్పుడు తవ్వేదంతా రైతుల భూములే, రైతుల భూములు గవర్నమెంట్ ఏదో ఉంది, గవర్నమెంట్ అలా తీసేస్తే గతంలో అలాగే మాకు 50-100 ఎకరం దాకా ఇరిగిపోయింది రైతులు. ఇప్పుడు ఇలాగే తవ్వేస్తే మొత్తం ఊరే ఇరిగిపోయి మొత్తం గోదావరిలో నదీ గర్భంలో కేదాలంక వీధి వరంగ విలేజ్ అంతా కలిసిపోతే దీన్ని వెంటనే సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు తగు చర్యలు తీసుకుని వెంటనే బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే నిన్న కుర్రోడు చనిపోయాడు. చనిపోయాడు అంటే కుటుంబానికి మనం ఎన్ని లక్షలు ఇచ్చినా తిరిగి కుర్రోడు తీసుకురాలేము. అందు గురించి మన గవర్నమెంట్ ఆ కుటుంబానికి తగు న్యాయం చేసి కుటుంబానికి ఆదరణ చూపించాలని గ్రామ సర్పంచ్గా నేను కేదాలంక గ్రామ సర్పంచ్గా కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఆ కుటుంబాన్ని నిలదొక్కునేలాగా మన గవర్నమెంట్ తగు న్యాయం చేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి ఈ కార్యక్రమాలు రిపీట్ జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని డిపార్ట్మెంట్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.